భారత్లో కరోనా 4170 యాక్టివ్ కేసులు, JN.1 కొత్త వేరియంట్ విజృంభణ, ముగ్గురు మృతి. దేశంలో కరోనా వైరస్ విజృంభిస్తుంది. యాక్టివ్ కేసుల సంఖ్య 4000 దాటేసింది. కొత్తగా 412 కేసులు నమోదైనాయి. యాక్టివ్ కేసులు ఏమో 4000 చిల్లర వచ్చినాయి. ఈ కొత్త వేరియంట్ కారణంగా ఇప్పుడు ముగ్గురు అయితే చనిపోయారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో కూడా కరోనా పంజా విసురుతూ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కేసులు అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయన్నమాట. వేగవంతమైన సంక్రమణ సామర్థ్యం ఉన్న కరోనా JN.1 రకం వ్యాప్తి అధికమవుతుందన్నమాట. తమిళనాడులో 4, తెలంగాణలో 2 కొత్త వేరియంట్ కేసులు వచ్చినాయి. అన్ని వేరియంట్లకు కలుపుకొని గత 24 గంటల దేశవ్యాప్తంగా 628 కరోనా పాజిటివ్ కేసులు నమోదైనని చెప్తున్నారు. దీంతో యాక్టివ్ కేసులు అయితే 4000 దాటినాయి అనమాట. సో అటు తెలంగాణ, ఇటు ఏపీలో కూడా ఈ కరోనా కేసులు అయితే రోజు రోజుకు పెరుగుతున్నాయి. ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.